నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే 16వ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి 29 వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ 15 రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ 15 రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం మకరానికి ఎప్పుడు వచ్చారు? 15వ తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ 15 రాగానే అంటే 15, 16 ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు 20 వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ 15 రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి తృతీయంలో కేతు ఉన్నాడు. తృతీయంలో కేతు ఉన్నప్పుడు అంటే కమ్యూనికేషన్ మన లేకపోతే మన చిన్న వాళ్ళైనటువంటి అనుంగు సోదరులు ఎవరైనా ఉంటారు కదా, సోదర వాళ్ళతో కొద్దిగా ఈ కమ్యూనికేషన్ వైజ్ అంటే వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం వల్ల కానీ, వాళ్ళతో అనుకున్నట్టుగా లేకపోవడం వల్ల కానీ అంతగా ఆశించిన ఫలితం అయితే ఉండదు. అంటే మనం మాట్లాడేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే ఏదో ఏదైతే అదే అయిందిలే అన్నీ కూడా వైరాగ్య భావంగా మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే మనం మాట్లాడేటువంటి మాటల వల్ల ఇతరుల ద్వారా మనం పొందవలసినటువంటి లబ్ధి కానీ, సహాయం కానీ, లేకపోతే ఇంకేది కూడా మనకు ఉండదు. అలాగే మన వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళు కూడా మన వైరాగ్య ధోరణి వల్ల కొంత ఇంక ఈయనకేం చెప్పినా ఇంతేలే అనేటువంటి స్థితిలోకి వెళతారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, అక్కడ మాత్రం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి సూచికగా ఆలోచించండి. ఇక సప్తమంలోకి వచ్చేసరికి మనకి శుక్రుడు ఉన్నాడు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మంచిదని చెప్పాలి. అంటే వైవాహికంగా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. ఒకరికొకరు అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలుగుతారు. అష్టమంలో మరి శని ఉన్నాడు, కుజుడు ఉన్నాడు. కొద్దిగా ఏదైనా ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే 20 తర్వాత వచ్చేటువంటి శని మూలంగా మనకి కుజుడు మూలంగా శని అక్కడే ఉన్నాడు. ఇక కుజుడు కూడా వచ్చి చేరుతున్నాడు, దాంతోపాటు రవి కూడా ఉన్నాడు. చెప్పాలంటే పాపగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు అక్కడ ఉన్నాయి. కానీ ఇది అష్టమ స్థానం. అష్టమ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉంటే మంచిది అంటారు. అయితే ఇదేంటంటే కొద్దిగా ఆయుష్కు సంబంధించినటువంటిది, అట్లా ఏదైనా ప్రమాదాలు అవి జరిగేటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ 8వ స్థానంలో ఉండడం అన్నది పెద్దగా అంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కాదు అనే చెప్పాలి. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండడం అనేటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోకుండా ఉండాలి. ఇక 9లో మనకి ఉన్నటువంటి గ్రహాలు రాహు, 9లో రాహు ఉంది. ఈ 9లో రాహు ఉంటే, ఈ భాగ్యస్థానంలో రాహు ఉంటే కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితే ఉంటుంది. కాబట్టి ఈ దృష్టి కొద్దిగా ఆలోచించాలి. అయితే దశమంలో గురువు ఉన్నాడు కాబట్టి ఉద్యోగ స్థానంలో బాగా ఉండొచ్చు ఉద్యోగస్తులకి. కాకపోతే ఇంకా గురువు పూర్తిగా తన ఫలితాన్ని ఇచ్చేటువంటి స్థితిలో లేడు. మే వస్తే కానీ ఈ రాశి వారికి పూర్తిగా ఉద్యోగ స్థానంలో చాలా పరిపూర్ణమైనటువంటి స్థితి వచ్చేటువంటి స్థితి ఉంటుంది. చాలా ఉన్నతానికి వెళ్ళేటువంటి స్థితి ఉంది. కాకపోతే ఇప్పుడు మాత్రం కొద్దిగా తగు జాగ్రత్తలో ఉన్నట్టయితే గురువు ఇచ్చేటువంటి ఆ గొప్పనైనటువంటి ఏదైతే పాజిటివ్ ఉందో ఆ పాజిటివ్నెస్ మూలంగా ఉద్యోగంలో బాగానే ఉంటుంది. అక్కడ ఉన్న అంటే బాగానే ఉండడం అంటే మనకు మనతోటి ఉద్యోగస్తులు సహకరించడం, మనం చేస్తున్నటువంటి దాంట్లో మన పైన ఉన్నటువంటి అధికారులు అంటే మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేటువంటి పరిస్థితి, లేదా మన కింద ఉండేటువంటి సబార్డినేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సహకరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి మొత్తంగా చెప్పుకోవాలంటే మొత్తంగా కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ బాగుందనే చెప్పొచ్చు. అయినా సరే ఇంకా మనకు ఇంత కూడా కష్టం తెలియకుండా ఈ 15 రోజులు గడిచిపోవాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రం మీ ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా ప్రతినిత్యం చేయండి, పూజ చేయండి, ఆరాధించండి. సో మీకు తోచినటువంటి మంత్రాన్ని చదువుకోండి. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో 15వ తారీఖు నుండి 16 నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండవచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనము నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా వాళ్ళు 18 నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ 15 రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండపారాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.